ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ సంబంధించి గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ చాలా బలంగా జరిగిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం చాలా బలంగా చెప్తుంది. సోషల్ మీడియాలో కూడా అయితే టీడీపీ ప్రచారం చేస్తున్న ఆ, మాధ్యమంలో మనం చూస్తున్నట్టయితే కూడా అనేక పత్రికల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కూడా పలు ఆ, కొన్ని రోజుల్లోనే అరెస్ట్ చేయబోతున్నారు. డెఫినెట్గా వచ్చేసి ఈ కేసులో చాలా పెద్ద ఆ, చాలా లోతైన డెప్త్ ఉంది. సో కాబట్టి చాలా భయంకరమైన నిజాలు తేలబో తేలబోతున్నాం అది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చాలా బలంగా చెప్తుంది. కానీ దీనికి ప్రతిఘటన కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎలాంటి ఆ, అవకతవకలు జరగలేదు. సో కాబట్టి ఇది కేవలం కక్షపూరితంగా జరుగుతుందని చెప్పేసి ఒక పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్తున్నప్పటికీ, సో కాబట్టి ఇప్పటికీ కీలకంగా జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితమైన వ్యక్తులు కూడా ఇప్పటికే అరెస్ట్ కావడం, అరెస్ట్ అయిన వ్యక్తులను కూడా ఆ, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చూస్తున్నారు. సో కాబట్టి వాళ్లకు లోపల ఉన్నా కూడా వాళ్ళకి తగిన ఆ, సదుపాయాలు సరిగ్గా కల్పించడం లేదు. సో కాబట్టి ఎలాగైనా కూడా ఆ, వాళ్ళ మీద ప్రెజర్ చేసి జగన్మోహన్ రెడ్డిని పేరు చెప్పమని చెప్పేసి చాలామందిని చాలా ప్రెజర్ చేస్తున్నారని చెప్పేసి చాలా బలంగా అనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే కూడా టీడీపీకి ఏదైతే అనుకూల మీడియా ఏదైతే ఉందో పదే పదే చెప్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా అరెస్ట్ చేయాలి, గతంలో చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కనుక ఈరోజు ఈ కేసులో ఏదైనా ఒక అక్కడ ఉన్న జరిగింది స్కామ్ జరిగిందో లేదో తర్వాత విషయం, కానీ జగన్మోహన్ రెడ్డి మటుకు కనీసం రెండు నెలలన్నా కానీ జైల్లో పెట్టాలా అనే కోరిక అయితే కూడా చాలా బలంగా ఉంది. అంటే అలా పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలు పంపించిన తర్వాత ఆయన మీద మరిన్ని కేసులు పెట్టేసి ఈ మధ్యకాలంలో వంశీ మీద ఎలాగైతే ఆ, పెట్టారో సో కాబట్టి బయటికి రానికుండా చేశారో, సో కాబట్టి ఇలాంటి కేసులు మరిన్ని కేసులు తవ్వడం, సో కాబట్టి ఈ అంటిని కూడా ఇది చేయడం, జగన్మోహన్ రెడ్డిని బయటికి రానికుండా చేయడానికి అయితే తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చాలా బలంగా వినిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ నుంచి కూడా చాలా బలమైన ఆ, వ్యక్తులు కూడా చెప్తున్నారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా ఉన్నారు కాబట్టి ఇది ఒక ప్రచారంలో భాగమే కాదు, సో కాబట్టి కట్టుకథగా కూడా అల్లుతున్నారని చెప్పేసి కూడా బలంగా చెప్తున్నారు. కానీ ఏదేమైనా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఆయన అరెస్ట్ చేయాలంటే కూడా గతంలో కూడా గత రెండు నెలల కింద కిందటనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తారని చెప్పినప్పటికీ కానీ బీజేపీ అడ్డగించుకునేది. సో కాబట్టి బీజేపీలో ఉంటున్న కీలకమైన వ్యక్తులు ఎవరైతే సాక్షాత్తం ఆ, ప్రధానమంత్రి గారు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసేదానికి వీలు లేదు, తను ఒప్పుకోలేదు. సో కాబట్టి అందువల్లనే వెనుకడుగు వేశారు గతంలో. కానీ ఇప్పుడు కొన్ని ఆధారాలు సేకరించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయబోతున్నారు చెప్తున్నప్పటికీ కానీ ఇంతవరకు ఇన్ని జరుగుతున్నా కూడా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉంటున్న బీజేపీ ఎక్కడ కూడా పల్లెత్త మాట కూడా అనకపోవడం, అంటే అక్కడ క్లియర్ కట్గా ఎక్కడ కూడా ఆ వాస్తవాలు అనేది కనిపించకపోవడం, కాబట్టి దాని ద్వారా వచ్చేసి ఆ, ఇది చేయకపోవడం. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి బీజేపీకి అవసరం అనేది వాళ్ళ ఆ పార్టీకి చాలా బలంగా ఉంది. సో కాబట్టి గతంలో కూడా ఆయన వాళ్ళకు ఎన్నో సంఘటనలకు ఆయన అడ్డు నిలబడ్డాడు. సో కాబట్టి అలాంటి వ్యక్తిని దూరం చేసుకోకూడదు. ఆంధ్రప్రదేశ్లో ఇరు పార్టీల మధ్య సద్య సైద్యగా ఉండాలి కానీ ఖాళీ కక్షపూరితంగా ఉండకూడదు అనేది వాళ్ళది ఒక స్టైల్ ఆఫ్ ఇదనమాట. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే కేంద్రం అండదండలు ఉండగా జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేరు అనేది చాలా బలంగా చెప్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ.